Hello everyone, welcome to my channel Rise Up. So ఈరోజు మనం ఒక జీవి గురించి తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. అది మీ అందరికీ తెలిసిన జీవే. కొంతమందికి అదంటే భయము, కొంతమందికి అదంటే చిరాకు. మీకు ఏమైనా గెసెస్ ఉన్నాయా? ఏంటో కాదులేండి, బొద్దింకలు, ఇంగ్లీష్లో కాక్రోచెస్ అంటారు. సో మనం బొద్దింకల యొక్క చరిత్ర అండ్ వాటి జీవన విధానం, వాటిని ఎలా నివారించవచ్చు అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. సో మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, సో కాక్రోచెస్ అనగా బొద్దింకలు. ఇవి ఒక కీటక జాతికి చెందిన జీవులు. ఇవి around three hundred million years back నుంచి ఈ భూమి మీద నివసిస్తున్నాయి. అంటే ఇవి మన ఈ భూమి మీద ఎన్నో అంతరించిపోయిన జీవుల్ని చూసాయి. ఉదాహరణకు వస్తే ఇవి డైనోసార్లను చూసాయి. అండ్ now ఇప్పుడు రో రోబోట్లను కూడా చూస్తున్నాయి. అవి ఇంకా చాలా కాలం నివసిస్తాయి. ఈవెన్ మనుషులు అంతం అయిపోయిన తర్వాత కూడా కాక్రోచెస్ నివసించడానికి చాలా అవకాశం ఉంది. అదేంటో మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల రకాల వరకు బొద్దింకలు అనేవి ఉన్నవి. సాధారణంగా మన ఇంట్లో కనిపించేవి American and Germany oriental cockroaches. Cockroaches శరీర నిర్మాణం గురించి మాట్లాడితే ఇది మూడు వి విభాగాలుగా విభజించబడింది. ఒకటి తల, రెండు ఛాతీ, మూడు వాటి పొట్ట. వీటికి ఆరు కాళ్ళు, రెండు యాంటీనాలు ఉంటాయి. కొన్ని రకాలకి రెక్కలు ఉంటాయి, కానీ అన్ని రకాలు ఎగరవు. వాటికి ఉండే యాంటీనాలు వాతావరణాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. బొద్దింకల జీవన విధానంకి వస్తే అవి రాత్రిపూట సంచరించే జీవులు. వీటిని నాక్టోరియల్ అంటారు, అంటే నైట్ సంచరించే జీవులు కాబట్టి. ఇవి ఏమైనా తినగలవు. ఆహార పదార్థాలు, కాగితం, గ్లూ మరియు మనం వదిలిన చిన్న చిన్న ఆహార శిథిలాలను తింటాయి. బొద్దింకలకి నీరు చాలా ముఖ్యం. ఆహారం లేకుండా ఒక నెల జీవించగలవు, కానీ నీరు లేకుండా వారం కూడా జీవించలేవు. కాక్రోచ్లు వేగంగా పునరావృత్తి చేస్తాయి. ఇవి సుమారు ముప్పై నుంచి యాభై గుడ్లు వరకు పెడతాయి. ఇవి ఒత్తిగా అనే కవచంలో గుడ్లు పెడతాయి. ఇవి సుమారు ఒకటి లేదా రెండు నెలల్లో పొదుగుతాయి. మళ్ళీ కొత్త బొద్దింకలు తొందరగా పెరుగుతాయి. మనం కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుంటే, కాక్రోచ్లు తల లేకుండా బ్రతకగలవు. తల లేకుండా ఒక వారం బ్రతకగలవు. ఎందుకంటే వాటి శ్వాస వ్యవస్థ వాటి శరీరంలో ఉండే రంధ్రాల ద్వారా జరుగుతుంది. ఇవి చాలా వేగంగా పరిగెత్తగలవు. సుమారు గంటకి త్రీ మైల్స్ పరిగెత్తగలవు. కాక్రోచ్లు రేడియేషన్ కూడా తట్టుకోగలవు. అందుకే అణుయుద్ధంలో కూడా కాక్రోచ్లు బతికి ఉండగలవని చెప్తారు. వాటికి ఒక సామాజిక నీతి ఉంది. అదేంటంటే, ఒక కాక్రోచ్ కనుక ఆహారాన్ని కనుగొంటే అది మిగిలిన కాక్రోచ్ల్ని పిలుస్తుంది. అసలు మన ఇంట్లోకి ఎందుకు వస్తాయి కాక్రోచ్లు? మన ఇంటికి మన ఇంట్లోకి ఎందుకు ప్రవేశిస్తాయి అనే దాని గురించి మాట్లాడుకుంటే, వెచ్చని అండ్ తడి ప్రదేశాలంటే కాక్రోచ్లకి ఇష్టం. ఎగ్జాంపుల్గా వంటగది అండ్ బాత్రూము. ఆహార శిథిలాలు, మురికి వాటిని ఆహ ఆకర్షిస్తాయి. చిన్న చీలికలు రంధ్రాల ద్వారా మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్య ప్రమాదాల గురించి మాట్లాడుకుంటే, కాక్రోచ్లు బ్యాక్టీరియా, వైరస్లను వ్యాప్తి చేయగలవు. ఇవి అలర్జీలు, ఆస్తమా అండ్ ఫుడ్ పాయిజన్ కూడా కారణమవుతాయి. వాటి శరీరంలో భాగాలు లేదా వాటి మలం ద్వారా కూడా అలర్జీలు కలగవచ్చు. వాటిని నివారణ చర్యలకు వస్తే, వీటిని నియంత్రించడానికి మనం చేయవలసిన పనులు ఏంటంటే, ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఫుడ్ వేస్ట్ అలాంటివి వెంటనే శుభ్రం చేసుకోండి. చెత్తబుట్టని మూతతో ఉంచండి. చిన్న చిన్న రంధ్రాలు, చీలికలను మూసివేయండి. బోరిక్ యాసిడ్ జెల్ బైట్స్ ఇంకా పెస్ట్ కంట్రోల్ను ఉపయోగించుకోండి. వీడియో కన్క్లూజన్కి వస్తే, కాక్రోచ్లు చాలా శక్తివంతమైన జీవులు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచి వాటిని దూరంగా ఉంచండి. మీకు కాక్రోచ్లతో ఏదైనా ఫన్నీ ఫ్యాక్ట్ ఉంటే కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much. ఈ వీడియోలో మీకు ఒక ప్రశ్న, మన ఇళ్లలో నివసించే కాక్రోచ్లు ఏ జాతికి చెందినవో కామెంట్ చేయండి.